అంతేనా?
పక్కా కొడతారు.
ఇప్పుడు లైవ్‌లోకొచ్చి చూడాలా జాను డాన్స్ పర్ఫార్మన్స్?
చూడమనండి. <laughs> అలా నేను చెప్తున్నాను.
ఆ!
వాళ్ళకి నన్ను చూసి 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 ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఫోక్ సాంగ్స్ అవే చేస్తున్నాను కాబట్టి వాళ్ళు ఊకే నా ఫేస్ చూసి చూసి ఆ ఇదే ఇదే ఎక్స్ప్రెషన్స్, ఆ సేమ్ ఎక్స్ప్రెషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అన సగం మంది అలా అంటారు కదా, సగం మంది మెచ్చుకునే వాళ్ళు ఉన్నారు.
ఓకే. జానుకి ఈ ఫేమస్ అయిపోయాక ఇదొచ్చేసాక యాటిట్యూడ్ ఎక్కువ, పొగరెక్కువ అనే వాళ్ళకి?
హ్మ్. అసలు నాకు పొగరుండదు. ఫస్ట్ యాటిట్యూడ్ ఉండదు. నేను అందరితో చాలా కలిసిపోయి ఉంటాను.
ఆ! హ్మ్.
నాతో జర్నీ చేస్తే తెలుస్తది. ఇప్పుడు దూరం నుంచి చూసి జడ్జ్‌మెంట్ చేయడం వేరు.
హ్మ్.
నాతో నిజంగా ఒక వన్ డే వచ్చి జాన ఫైవ్ మినిట్స్ చాలు నాతో మాట్లాడితే వాళ్ళకి అర్థమైపోతది నేనేంటనేది.
హ్మ్. హ్మ్. నువ్వేంటని?
చాలా మంది నాతో అన్నారు కూడా.
అన్నారు గదా!
ప్రొడ్యూసర్స్ కూడా మీకు చాలా పొగరుంటదంట అమ్మో మీతో మాట్లాడంటున్నారు.
హ్మ్. హ్మ్.
షూటింగ్‌కొచ్చిన తర్వాత సారీ జానమ్మ అని ఇలా దండం పెట్టి చెప్పిన వాళ్ళున్నారు.
కొంచెం కొంచెం పొగరుందా?
హ్యాచి ఉండదు.
<laughs> యాటిట్యూడ్ ఉందా?
<chuckles> అసలుండదు. అస్సలుండదు.
యాటిట్యూడ్ ఉండాలి.
యాటిట్యూడ్ ఎప్పుడుండాలి?
ఆహా!
సందర్భం బట్టి ఉండాలి.
హ్మ్. ఉంటదా?
ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు.
ఉంటదా కొంచెం?
కొంచెం అంటే ఒకవేళ <tsk> వేరే రకంగా ఒకవేళ నన్ను ఎవరైనా అన్నప్పుడు ఆ!
మంచి రకంగాలే.
మంచి రకంగా అన్నప్పుడు అప్పుడు వాళ్ళకి మాట్లాడేటప్పుడు యాటిట్యూడ్ వస్తది.
ఆ! ఏ ఇప్పుడొచ్చింది ఆల్రెడీ.
నేను ఇది కాదు, ఇది ఇది <laughs> అలా వస్తది కొంచెం అంతే.
<laughs> ఇట్ ఆ!
ఎందుకు యాటిట్యూడు? ఎందుకు పొగరు? అవసరం లేదు. ఈ రోజు ఇంత ఉందాం, తర్వాత ఇంత అయితాం.
హ్మ్.
కానీ మనమైతే ఎప్పుడు అలాగే ఉండాలి. అది నమ్ముతాను నేను.
ఎలా ఈ ఈటీవీ వాళ్ళు నిన్నెలా కాంటాక్ట్ అయ్యారు? ఎందుకు కాంటాక్ట్ అయ్యారు?
మనకెందుకు కాంటాక్ట్ అయ్యారో తెలీదు. మనకు కాలొచ్చింది.
యాహ్! ఆ!
కాలొచ్చినప్పుడు నేను లిరి నేను బయటున్నాము.
హ్మ్.
టూర్‌కెళ్ళుండి. ట్వంటీ ఫోర్త్ అన్నారు అప్పుడు. ఒక డేట్ చెప్పారు.
హ్మ్.
సారీ అండి నేను రాలేను. నేను టూర్‌కొచ్చాను. నేను రావడానికి కుదరదు. ప్రాక్టీస్ కూడా ఆ టైంలో చేయలేం కదా! అని చెప్పేసి వదిలేసాం.
హ్మ్. హ్మ్.
సరే అండి ఓకే అని కట్ చేశారు.
హ్మ్.
మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత <clears throat> మళ్ళీ కాలొచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
లేదండి మీరు కంపల్సరీ కావాలి అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఓ నీ అమ్మ మళ్ళీ వచ్చింది కదా! మంచి ఛాన్స్ కదా! మన డాన్స్ కూడా <clears throat> మనం మన టాలెంట్ అనేది అక్కడ చూపియొచ్చు కదా!
హ్మ్. హ్మ్.
అని చెప్పేసి ఓకే అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆఫీస్‌కెళ్ళాను.
ఆ! డ్యాన్సర్ టోనీ ఎలా పరిచయం మీ ఇద్దరికి?
హ్మ్. అంటే నార్మల్‌గా మాది గోదావరిఖని కదా కాలనీ.
అవునవును.
వాళ్ళది కూడా గోదావరిఖని.
హ్మ్.
<clears throat> నార్మల్‌గా తను డాన్సర్. నేను డాన్సరు. అక్కడ ఉండేవాళ్ళు రవి అన్నయ్య అని చెప్పేసి వీళ్ళందరూ ఏం ఏం చేసేవాళ్ళంటే, ఒరేయ్!
హ్మ్. హ్మ్.
నీకు కరెక్ట్ పర్సన్ అంటే టోనీరా, ఇలా బాగుండేది మీ ఇద్దరి పేరు చాలా బాగుంటది, చాలా బాగుంటది అని చెప్పేసి చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఈ టోనీ ఇలా బాగుంటదని తర్వాత పరిచయం అయింది. పరిచయంలో అలా
అచ్చా! కలవక ముందే మీకు అందరూ అనేవాళ్ళా ఇలాగా?
ఆ! అందరూ అనేవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. <tsk> అంటే నేను చాలా హె- అప్పుడు ఇంకా స్పీడ్ చేసేదాన్ని అనమాట డాన్స్.
ఆహా! ఆహా!
సో తన స్పీడ్‌కి నీ స్పీడ్‌కి చాలా బాగుంటదిరా అని చెప్పేవాళ్ళు. మా ఫ్రెండ్ రా ఇలాగా.
ఓకే. పే డాన్స్ పేరుగా బావుంటదనుకుంటే నువ్వేమో నిజం పేరనేసుకున్నావా?
ఆ! <chuckles> అలా ఏం కాదు కానీ ఎవరైనా అనక అప్పుడు పరిచయం అయిన తర్వాత అలా పరిచయాలయ్యి అలా.
ఆ! అలా లవ్ అయ్యి పెళ్లి జరిగింది.
అ- <chuckles>
<chuckles> ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నారు నార్మల్‌గా?
<chuckles> నా ఎయిత్ క్లాస్‌లో అనుకుంటా.
<chuckles>
<laughs>
టూ ఇయర్స్ అయిందా మొత్తం లవ్?
ఆ! Two years love అనుకో.
Two years love, third ఇయర్‌లో పెళ్లయిపోయింది.
పెళ్ళయిపోయింది.
పెళ్లయిపోయింది. మరి ఇంత ల ఇంత లవ్ చేసుకున్నారు కదా!
హ్మ్.
బ్రేకప్ అవ్వడానికి ఎందుకు రీజన్? అంటే ఇ ఇన్ని త్రీ ఇయర్స్ లవ్వు.
హ్మ్.
సడెన్‌గా ఒక రోజులో బ్రేకప్పు.
హ్మ్.
ఎందుకలా?
ఒక్క రోజులో కాలేదు. అది కొన్ని సిట్యుయేషన్.
ఇంకలా
అలా అలా జరిగిపోయింది.
ఫీలయ్యావా? అబ్బా!
అయ్యాను.
అనవసరంగా వదిలేసానే అని.
అనవసరంగా వదిలే వదిలేసానని కాదు కానీ బాధపడ్డాను.
హ్మ్. హ్మ్.
<clears throat> చాలా రోజులు బాధపడ్డాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే! ఇలా కాకుంటే బావుండేది. ఇద్దరం బాగుండేవాళ్ళం కదా!
హ్మ్.
అలా బాధపడ్డాను.
అంటే అయి మీ మాటలు వింటుంటే ఎవరి తప్పు లేదు.
దిష్టి కొట్టింది మాకు బాగా.
అదే. అంటే దిష్టి తగిలితే విడిపోతారా?
నిజంగానే విడిపోతారు. నిజంగా విడిపోతారు.
హ్మ్. అది ఫ్రెండ్‌షిప్ అయినా ఇది.
దిష్టి కొడితే. ఫ్రెండ్‌షిప్ అయినా ఏదైనా సరే మన మీద కళ్ళు పడ్డాయనుకో విడిపోతాం.
హ్మ్. హ్మ్. నమ్ముతారా ఇవి?
నమ్ముతాను నేను చాలా నమ్ముతాను. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి నేను నమ్ముతాను.
దిష్టి వల్లే విడిపోయింది.
<laughs> ఇప్పుడు థంబ్‌నెయిల్ పెట్టండి. దిష్టి దిష్టి పల్ల విడిపోయిన వీళ్ళిద్దరు ఎందుకయ్యా సామి ఇదంతా నాకు అనిపిస్తుంది ఇప్పుడు.
<laughs> ఆ! ఏమన్నా స్ట్రగుల్స్ ఫేస్ చేసావా విడిపోయినాక? లైక్ పెళ్లయ్యాక గాని, లేకపోతే విడిపోయాక గాని?
హ్మ్. హ్మ్. పెళ్లిలో ఏం చ పెళ్లయిన తర్వాత బావున్నాం మేము. <clears throat> బావున్నాం. ఇద్దరం ఈవెంట్స్ చేసుకున్నాం. లిరిని బా చూసుకున్నాం.
హ్మ్.
అంత బా ఇగ కొన్ని ఇప్పుడు అవన్నీ మాట్లాడదలుచుకోలేదు నేను. ఎందుకంటే పాతవి తవ్వేసి తన లైఫ్ బావుంది.
హ్మ్. హ్మ్.
నా లైఫ్ బావుంది.
హ్మ్. హ్మ్.
మధ్యలో మళ్ళీ టాపిక్స్ చేసి మళ్ళీ వెనక్కి లాగడం నాకిష్టం లేదు.
ఓకే.
<clears throat> తర్వాత ఆహ్, పెళ్లి అంటే ఇంకా అయిపోయిన తర్వాత, గొడవ అయిపోయిన తర్వాత చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆహ్, రోడ్డు మీద నడుచుకుంటూ ఎళ్ళేటప్పుడు కానీ, చాలా ఇప్పటికీ తప్పట్లేదది.
హ్మ్.
ఇంక లోకంలో మేమిద్దరమే ఉన్నాము.
హ్మ్. ఆ!
మా ఇద్దరికే డైవర్స్ అయిపోయినాయి.
ఆ!
వీళ్ళిద్దరే వైఫ్ అండ్ హస్బెండ్స్.
హ్మ్.
ఎవరు విడిపోలేదు అన్నట్టు చేస్తున్నారు జనాలైతే నిజంగా. అలా అప్పుడు కూడా అలాగే చేశారు.
క్వెషన్ చేస్తారా నిన్ను రోడ్డు మీద నడుతుంటే?
ఆ! అప్పుడు చేశారు. అప్పుడు నేనిలా ఎళ్తుంటే "అరేయ్!
ఇప్పుడు? హ్మ్.
వీళ్ళ మొగుడు వదిలేసాడంటరా దీన్ని. ఇదేం చేసిందోరా?"
మొగుడు వదిలేసాడని చెప్పి అన్నారా?
ఆ! ఇలా వదిలేసిన తర్వాతనే కదా నాకు ఎక్కువ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా. అలా చాలా స్ట్రగుల్స్ పడ్డాను.
ఎవరున్నారు నీకు సపోర్ట్‌గా అప్పుడు?
మమ్మీ, డ్యాడీయే.
అమ్మ, నాన్న సపోర్ట్. ఏమన్నారు?
మా మమ్మీ, డ్యాడీ అసలు మా డ్యాడీ గురించి చెప్తేనే ఏడుపొస్తుంది నాకు.
ఏ?
హ్మ్. అంటే మా డ్యాడీ ఎలా అంటే <smacks lips> వీళ్ళకి ఎలా ప్రేమ చూసుకోవాలో తెలీదు మా మమ్మీ, డ్యాడీకి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
మా డ్యాడీ గురించి నేనెప్పుడు ఎక్కడ మాట్లాడలేదు.
అదే ఇ ఇక్కడ ఇక్కడంటే అందరూ ఆ! లవ్ you daddy. ఇప్పుడు ఈ జనరేషన్‌లోనే అలా. అప్పుడంటే తెలిసేదిగా.
హ్మ్. అప్పుడు ఆళ్ళకి తెలీదు. ఇప్పుడు మనం ఏడ్చినా ఎందుకు ఏడుస్తున్నావు?
తెలీదు. అవును.
ఆహా! ఇది కావాలా? ఇట్లా చ మా మా డా ఫస్ట్ మా డ్యాడీకి సారీ అని చెప్పాలనుంది గట్టిగా.
ఆ! హ్మ్. గట్టిగా హగ్ చేసుకొని.
హగ్ చేసుకొని. కానీ ఆయనకి ఆ ఫీలింగ్స్ ఉండవు. అంటే తెలీదు. చెప్పినా కూడా ఆ!
ఆ!
ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు.
హ్మ్.
మా మమ్మీ గూడా అంతే.
హ్మ్.
నేను లవ్ మ్యారేజ్ చేసుకొని ఎళ్ళిపోయినప్పుడు కూడా చిన్న మాట అనలేదు నన్ను. చిన్న మాట.
హ్మ్.
ఎందుకు చేసుకున్నావు అని నన్ను అడగలేదు. మేమిద్దరం కలిసి ఇంటికెళ్ళినప్పుడు సారీ డ్యాడీ అని చెప్పి ఇంట్లోకెళ్ళిపోయాం.
హ్మ్.
అంతే. ఎంత బాగా చూసుకున్నాడు మా ఇద్దరిని తెలుసా?
హ్మ్.
ఇంత మాట కూడా అనలేదు ఎప్పుడు.
హ్మ్.
నాకాయన వద్దు డ్యాడీ అన్నప్పుడు ఏమనలేదు. మళ్ళీ కావాలి డ్యాడీ అన్నప్పుడు ఏమనలేదు.
నిజంగా మా డ్యాడీ దొరకడం నాకు చాలా అదృష్టం. ఆయన గురించి ఎప్పుడు ఏ ఎక్కడ అసలు ఎక్కడ మాట్లాడలేదు నేను. ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను.
హ్మ్.
I love you daddy అంతే. అంటే ఒక అమ్మాయికి ఒక డ్యాడీ సపోర్ట్ ఎంత ఉండాలో గానీ, నాకు మా డ్యాడీ ఫ్రెండే.
హ్మ్.
ఇద్దరం కూర్చుంటాం.
హ్మ్.
మాట్లాడుకుంటా ఉంటాం బాగా.
హ్మ్. రాత్రా? రాత్రి కూర్చుంటారా సిట్టింగు?
మా డ్యాడీ తాగుతా ఉంటాడు. నేను పోస్తా ఉంటాను.
అదే అర్థమైంది. సిట్టింగేసుకొని కూర్చొని మంచిగా మాట్లాడుతుంటారా?
ఆ! మాట్లాడుతా ఉంటాను.
ఆ!
మా డ్యాడీ నాకెప్పుడు ఫోను చేయడు.
హ్మ్.
మా మమ్మీ, డ్యాడీ అసలు నాకు ఫోనే చేయరు.
హ్మ్.
ఒక అమ్మాయిగా బయటికి ఇంత తిరుగుతానా?
హ్మ్.
అంటే వాళ్ళకి తెలీదు. ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? అయిపోయిందా? అసలు ఫోనే ఉండదు.
హ్మ్. హ్మ్. ఎళ్ళింది చేసుకొనొస్తది. తనకి తెలుసు.
చేసుకో తనకు తెలుసు. త్రీ మంత్స్‌కి ఒకసారి మా డ్యాడీ ఫోను చేస్తే ఏడుత్తాను ఫుల్లు.
ఆ! ఆ!
స్క్రీన్‌షాట్ పెట్టి స్టేటస్ పెడతాను. మా డ్యాడీతో ఇంతసేపు మాట్లాడానని.
మొన్న ఆహ్, నార్మల్‌గా ఏడుపొచ్చేస్తుంటదా నార్మల్‌గా లేకపోతే ఒ ఒక టాపిక్
అంటే ఇక్కడ పెయిన్ ఉంటది కదా! ఇప్పుడు డ్యాడీ గురించి తీసినంకనే పెయినొచ్చింది.
హ్మ్. అవును. అవును.
మా డ్యాడీతో నేను అంత ఉన్నాను. మా డ్యాడీతో టైమ్ స్పెండ్ చేయలేకపోతున్నాను.
హ్మ్.
నాకు మా డ్యాడీ, లిరి చాలా.
హ్మ్.
వీళ్ళిద్దరి పేరెత్తితే నేను ఏడ్చేస్తాను ఫస్ట్.
ఆ! మీ అబ్బాయి? మీ అబ్బాయి అంతిష్టమా మీ అబ్బాయంటే?
చచ్చిపోతాను. వాని కోసమే బతికుంది నేను.
ఇప్ ఇప్పుడు కొన్ని రోజులయిన తర్వాత మీ అబ్బాయిని పంపించాలి, నాన్న దగ్గర పంపించాలి అనంటే?
పంపించరు. అసలు.
అంటే ఇన్ యాక్చువల్ లా ప్రకారంగా నార్మల్‌గా కొన్ని ఇయర్స్ అమ్మ దగ్గర, ఇన్ని ఇయర్స్ అని అమ్మ దగ్గర ఉండాలి అని చెప్పి <laughs> లేదు.
ఆ! మీరలా అంటే నాకు గుండె ఆగిపోతుంది ఇప్పుడు.
జనరల్ జనరల్‌గా అడుగుతున్నా.
లిరి ఎళ్ళడు.
హ్మ్.
అమ్మ కాడే ఉంటా అని చెప్తాడు.
షూరా?
ష్యూర్.
ఓకే.
నేను నేనుండను.
హ్మ్.
సెపరేట్‌గా వానితోని మీరు మాట్లాడండి. వాడు చెప్పేస్తాడు.
హ్మ్.
ఎళ్ళడాడు.
అంటే అబ్బాయి ఇష్టం. అబ్బాయి మీ దగ్గర ఉన్న హ్మ్.
ఆ! ఇప్పుడు నా ఇష్టం లేదు, తన ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లిరిగాని అడుగుతారు కదా!
హ్మ్. హ్మ్.
మా మమ్మీని వదిలిపెట్టి రానని చెప్తాడాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు హ్యాపీయా మొత్తం అంతా మీ అబ్బాయి, మీరు అంతా హ్యాపీయా?
మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం.
అవును. యాక్చువల్లీ ఆహ్, పేరెంట్స్ మధ్య జరిగినవి పిల్లలకి చెప్పకూడదు. ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి నార్మల్‌గా అనుకుంటూ ఉంటారు బయట నార్మల్‌గా జనరల్‌గా. నేను ఒక దాంట్లో నేను చూసిన దాంట్లో మీరు చెప్పారు నన్ నాకు జరిగిన లైఫ్‌లో ప్రతి ఒక్కటి నేను మా అబ్బాయితో షేర్ చేసుకుంటానని చెప్పడం జరిగింది.
హ్మ్.
కరెక్ట్ అనుకుంటున్నారా?
కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు ఫాదర్, మదర్ ఉన్నప్పుడు ఆ పిల్లలకి అవి తెలియకూడదు.
హ్మ్.
ఫాదర్ లేడు. సో, అన్నీ నేనే వానికి.
హ్మ్.
నేనైనప్పుడు నా లైఫ్‌లో ఏం జరుగుతుందో వానికొక్కనికే తెలియాలి.
హ్మ్. హ్మ్.
ఎవరికీ తెలియకూడదు.
హ్మ్.
ఇప్పుడు వాడు అబ్బాయండి.
హ్మ్.
నార్మల్‌గా చెప్తున్నాను.
హ్మ్.
<clears throat> వాడు ఇంకొక ఫైవ్ ఇయర్స్ అయితే పెద్దగా అవుతాడు.
హ్మ్.
పెద్దయిన తర్వాత బయటికెళ్తాడు.
హ్మ్.
జనాల గురించి తెలిసిందే కదా!
అవును. అవును.
ఎవడో ఒక మాట అంటాడు.
హ్మ్.
అప్పుడు వీనికేం తెలీదనుకో, వాడొచ్చి నన్ను క్వెషన్ ఏస్తాడు.
హ్మ్.
అమ్మ వాళ్ళు ఇలా అంటున్నారు ఏంటమ్మా అని.
హ్మ్.
వీనికి అన్నీ తెలిసాయనుకో, మా మమ్మీ గురించి నాకు తెలుసురా, మీరేంట్రా అనేది, ఎళ్ళండ్రా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి దీనికి ఎంత ఉంది?
అవును.
సో, నా కొడుక్కి నా లైఫ్‌లో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అన్నీ తెలియాలి.
హ్మ్.
నేను వానికి అన్నీ షేర్ చేసుకున్నా. నాకెవరున్నారు ఇంకా షేర్ చేసుకోవడానికి?
హ్మ్.
వాడొక్కడే ఉన్నాడు.
సఫర్ అవ్వడా?
అసలు వాడు వాడు నాకు ధైర్యం చెప్తాడు తెలుసా?
అవును.
అవునా?
చాలా ధై- లిరిని చూస్తే మీరు అలా ఉన్నారు కానీ చాలా మెచ్యూర్ వాడు.
హ్మ్. మీ మీ తెలివితేటలు ఎక్కువొచ్చినట్టున్నాయి.
చాలా. బాగా అసలు వాడు వానితో మాట్లాడితే మీకు అర్థమవుతది.
అంత బా మాట్లాడతాడా?
అంత బాగా మాట్లాడతాడు.
హ్మ్.
నాకు ధైర్యం చెప్తాడాడు. నేను ఏడుస్తే.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుస్తారా?
<laughs> అలా ఇంకా మరి బాధొచ్చినప్పుడు ఎవరికి షేర్ చేసుకోవాలి? ఇప్పుడు బయటికెళ్తాం.
హ్మ్.
షూట్స్ చేస్తాం.
హ్మ్.
కొందరు మంచిగా మాట్లాడతారు. కొందరు చెడుగా మాట్లాడతారు. అట్లా మాట్లాడినప్పుడు ఇంటికెళ్తాను. వాడిని చూడగానే ఏడుపొస్తది. గట్టిగా పట్టేసుకొని డ్యాడీ ఇలా అన్నారురా ఈరోజు నన్ను.
హ్మ్.
అన్నీ చెప్తాను శివ గారు తెలుసా నేను.
హ్మ్.
ప్రతి పిన్ టు పిన్ చెప్తాను వానికి నేను.
హ్మ్.
నాకెవరైనా ప్రపోజ్ చేసినా ఏయ్! ఈరోజు ప్రపోజ్ చేశారురా లిరి నాకు అని చెప్తాను నేను.
ఆహా!
<laughs> సీరియస్‌గా.
ఏమంటాడు?
ఆ! ఎవడాడు అంటాడు. <laughs> ఎవడాడు అంటాడు.
<laughs> ఆ! ఆ! ఆ!
ఆ! నాకు నచ్చలేదురా లిరి అని చెప్తాను నేను. నచ్చలే ఓకే.
క్రష్ ఇప్పుడు నీకు క్రష్ ఉన్నారా?
ఆ!
క్రష్.
<laughs> ఉండేలే అప్పుడు.
ఎవరు? ఏ చెప్పు పర్లేదు.
చెప్పకూడదు పేరు. ఏ పేరు చెప్పకూడదు అలాగా.
పేరు చెప్పొద్దులే. స్టోరీ చెప్పు.
ఆ! నార్మల్‌గా అంటే ఎవరికైనా ఉంటారు.
హ్మ్.
నేను కూడా మనిషినే కదా!
ఆ!
నాకు కూడా క్రష్ ఉంటారు.
అవును. అదే ఇప్పుడు నాకు అనుష్క అంటే క్రష్.
ఆ! హీరోయిన్ మీరు.
ఆ!
<laughs> హీరోయిన్‌ని క్రష్ చేసి నేను నార్మల్‌గా ఒకరంటే ఇష్టం ఉండే.
<laughs> అంతే ఇక్కడున్నోళ్ళు. హ్మ్.
అంటే వాళ్ళతో ఎప్పుడు మాట్లాడలేదు. నేను వాళ్ళని ఎప్పుడు కలవలేదు.
హుహు.
ఎప్పుడు చూడలేదు కానీ బట్ కొన్ని వీడియోస్ చూసిన తర్వాత ఆ!
ఆహా!
వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ నచ్చి కొంచెం ఇష్టపడ్డాను.
హ్మ్. ఇప్పుడు ఇది చెప్పారా మీ అబ్బాయికి?
ఆ! చెప్పాను.
చెప్పి ఏమన్నాడు?
చెప్పాను. ఒరేయ్! వాళ్ళ క్యారెక్టర్ ఓహ్! అవునా? ఓకే. ఓకే.
ఆ! మీ మీ వాడికి కూడా నచ్చిందా?
అని అంటాడు. ఆ! మా వాడు కూడా.
చె ఇది కన్వే చేసారా ఆయన దాకా?
చెప్పాను.